Five six seven eight. నడుము కిందే ఉండాలి. కళ్ళు మూసేయండి, కళ్ళు మూసేయండి. వన్ సార్ మోకాలు పైన కాదు, కూర్చోండి. One two three four five six seven. Trunk twisting, నడుము యొక్క భాగానికి ఇది ఎక్సర్సైజ్. మధ్య గ్యాప్ పెట్టండి, కాళ్ళ మధ్య గ్యాప్ ఉండాలి, సమాంతరంగా ఉండాలి. మోకాలు పైన కూర్చోవాలి. ఓకే, వన్ టూ త్రీ, చెప్పిన సేపు ఉండాలి అక్కడే. One two three four five, పై కింద లేకూడదు, అక్కడే ఉండాలి. Five six seven eight nine ten. Inhale. చాలామందికి అలవాటు. సాగదీయండి, మెల్లిగా పైకి తీసుకురండి, మెల్లిగా వేల పైన ఇచ్చుకోండి, వేల పైన ఇచ్చుకోవాలి. వన్ అక్కడే ఉండాలి. Two three four five six, ఎంత అందంగా చూడండి. Seven eight nine ten. Slowly down. ఎట్లా పోయినా అటు రావాలి, ఎట్లా వెళ్ళామో అటు రావాలి, మెల్లిగా రావాలి. తాడాసన, రెండు చేతులు కలిపి ఉంచండి పైన. Two four five six seven nine, slowly down. ఈ వృక్షాసనం పిల్లలకు చాలా మంచిది. కాన్సన్ట్రేషన్ సిక్స్ ఎయిట్ నైన్. కాలు బలంగా ఉండాలి, సన్నగా ఉండాలి, బలంగా ఉండాలి. నెక్స్ట్ ఆసన్ పాదహస్తాసన్. అందరూ two three four five six seven eight nine ten. Come to center, release and relax. ఇది కాంపిటీషన్ కాదు, మీకు కష్టం ఏంటో వదిలేసేసాను, పర్వాలేదు. మీకు ఎక్కడ కష్టం అనిపిస్తుందో నేను టెన్ చెప్పాను అనుకోండి. కుడికాలు కొద్ది తిప్పాలి, గాలి తీసుకుంటూ కుడికాలు పక్క బెండ్ అవ్వండి, మోకాలు కింది భాగం పట్టుకోండి, ఎక్కడన్నా పాదం టచ్ అవ్వాలి, ఎడమ చేయి పైకి గాలికి రావాలి. మీ అరిచే నాపకుండా, అరిచే నాపకుండా. One two three four five six seven eight nine ten. Slowly down. ఇప్పుడు ఎడ పక్క చేస్తున్నా, బెండ్ అవుతుంది. చేయండి. కుడి చేయి. One two four five six seven eight nine ten. గాలి తీసుకుంటూ పైకి. Inhale, release and relax.